వెళ్ళిపోతే ఇబ్బంది ఏం లేదు. ఇది మొత్తం వచ్చి మీకు యాభై మూడు ఎకరాలు వస్తుంది. ఫిఫ్టీ త్రీ ఎకరాస్ మొత్తం టోటల్ ల్యాండ్. బోర్లు వచ్చి ఆరు బోర్లు ఉన్నాయి. త్రీ ఇంచెస్ బోర్లు వచ్చి రెండు బోర్లు, టూ అండ్ హాఫ్ ఫుల్ టైట్లో నాలుగు బోర్లు ఉన్నాయి. ఇది కొబ్బరి, కోకో కొబ్బరి, త్రీ టైటిల్గా ఉంది ల్యాండు, ఎలాంటి ఇబ్బంది లేదు. రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది, గ్రావెల్ రోడ్డు, విలేజ్కి నియర్మే ఉంటుంది. ఇదే ఒక ఎకరా కాస్ట్ వచ్చేటప్పటికి సిక్స్టీ ల్యాక్స్ ఫైనల్ అండి. బార్గెనింగ్ ఏం లేదు, మాట్లాడేది నెగోషియబుల్ లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ సీరియస్ బయర్స్ ఉండుంటే కాల్ చేయండి. Sixty lakhs per acre final, clear title, fifty three acres total land, near by Eluru, Eluru దగ్గరగా ఉంటుందండి.